అయ్యో, ఎందుకలా మూసి పెట్టుకుంటారు? నేను ఎప్పుడైనా మీ కాగితం ముక్క ఒకటి చూసానా లేకపోతే చదివానా?
నువ్వు చదివింటే నా బండారం ఎప్పుడో బయటపడి ఉండేది. సరే కానీ మరి ఎప్పుడు చక్రపాణి, ఆ చక్రపాణి నాటకం రాసి నీకు పంపించాడా?
రాయటం అయిపోయింది, రేపే పంపిస్తానని నిన్నే ఉత్తరం రాశారు.
వాడి బాహం వాడే రాస్తాడు, రాసి ఈ పాటికి పంపించిండు.
ఏమండి, నాకు తెలియక అడుగుతాను, ఆయనంటే మీకు ఎందుకు అంత అసూయ?
అసూయ వాడికి రాయడమే చేస్తాడు, వాడంటే అసూయ ఒకటి.
ఏమిటి ఆయనకు రాయ?
మరి
మీరు కాఫీ తీసుకోండి బాబు,
ఇదిగో ఆ సింహాన్ని ఎట్ట పంపించు.
పంపిస్తాను.
దుర్గా దుర్గా, నువ్వు కొంచెం హెల్ప్ చేయాలి.
ఎందుకే?
దివ్య నెక్లెస్ కొనుక్కుంటుందట, నువ్వు వచ్చి సెలెక్ట్ చేయాలి.
తనకు కావాల్సింది తను కొనుక్కుంటుంది, మధ్యలో నా సెలక్షన్ ఏమిటి?
అదేమిటి, నీకు లేటెస్ట్ ఫ్యాషన్స్ తెలుసని అడుగుతున్నావు.
అయ్యో, నాకేం తెలుసు.
అదేం కుదరదు, నువ్వు రావాల్సిందే. అవునే, రావాల్సిందే, రావే.
ఏంట్రా ఎందుకు వెళుతుంది?
ఏంటో స్కూల్లో గొడవ చూపించమ్మా.
ఏమిటమ్మా ఇది?
డాడీ, నా ఫ్రెండ్ లలిత నేను ఫైటింగ్ చేసినప్పుడు కింద పడేసి నన్ను కొట్టింది. కింద పడ్డాక గాజులన్నీ పగిలిపోయి గుచ్చుకుని రక్తం వచ్చింది చూడు డాడీ.
అరే రే రే.
నేను ఏడుస్తున్నప్పుడు ఆ లలిత లేదు, నాకు బంగారు గాజులున్నాయి నీకు లేవు అని వెక్కిరించింది. డాడీ, నాకు కూడా బంగారు గాజులు చేయించవా?
అలాగేనమ్మా చేస్తాను.
చిన్నబాబు, ఆరు నూరైనా నూరు ఆరైనా చిన్నమ్మకి బంగారు గాజులు చేయించాలి.
సరేలేరా, ముందు పాపను తీసుకెళ్ళి ఆయింట్మెంట్ ఏదైనా వెయ్యి.
అయ్యా, చిన్నమ్మ గారికి బంగారు గాజులు.
ఏమండి?
ఏ దుర్గా,
ఏం లేదు, ఒక చిన్న మాట చెప్తాను, వింటారా?
చిన్న మాట ఏమిటి, పెద్ద మాట చెప్పు.
వినే ముందు ఇదేమిటో చూడండి.
ఏంటి ఇదేమిటి? ఆర్డర్ బిల్లు నాలుగు వేలు.
నేను నెక్లెస్ ఒకటి ఆర్డర్ ఇచ్చాను.
నెక్లెస్? అంత అవసరమే వచ్చింది?
అవసరం వచ్చి కదండి, మీకు తెలుసు నగలంటే నాకు అంత ఇంట్రెస్ట్ లేదని. అయినా తప్పలేదు. మా క్లబ్ సెక్రటరీ విజయ నగలు కొనటానికి వెళ్తూ నాకేదో పెద్ద లేటెస్ట్ ఫ్యాషన్స్ తెలుసని తనతో రమ్మంది. మేము నలుగురు ఫ్రెండ్స్ కలిసి వెళ్ళాం. అక్కడ నేను ఒక నెక్లెస్ సెలెక్ట్ చేశాను. అది బాగుందంటూ తలా ఒకరు ఆర్డర్ ఇస్తూ నన్ను ఇవ్వమన్నారు. నేను తప్పించుకుందామని ఎంతో ప్రయత్నించాను, కానీ అందరూ చేరి నన్ను బలవంత పెట్టేశారు.
ఏమండి, ఇన్నేళ్లలో మిమ్మల్ని ఏమీ అడగలేదండి.
నువ్వు అడగక్కర్లేదు దుర్గా, ఉంటే నిలువెత్తున బంగారమే తొడిగేసేవాడు. కానీ నా పరిస్థితి నీకు తెలుసు.
ఫోన్లేండి, అంత కష్టంగా ఉంటే మా పుట్టిన నుంచే తెప్పించుకుంటా.
దుర్గా, నీ ఆత్మాభిమానానికి అర్థమేమిటో తెలియకుండా ఉంది. నా దగ్గరేనా నీ ఆత్మాభిమానం? నీ తల్లిదండ్రులు డబ్బు అడగడంలో లేదా?
ఎందుకు లేదు, చచ్చేటంత ఉంది. కానీ జరగనప్పుడు ఏం చేయమంటారు?
అది ముందే ఆలోచించుకోవాల్సి.
నిజమే, ఆలోచించవలసిందే. తొందరపడ్డాను. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారండి? మాకంత స్తోమత లేదు, సంపాదన లేదని ఇచ్చిన ఆర్డర్ని క్యాన్సిల్ చేయమంటారా? ఫ్రెండ్స్ నలుగురిలో నన్ను చులకనమ్మంటారా?
దుర్గా, దుర్గా, ఎందుకు ఆవేశపడతావు? నువ్వు నలుగురిలో చులకనైతే అది నాకు మాత్రం అవమానం కదా. సరే, నేనే ఎలాగో సర్దుకుంటాను.
Thank you, thank you very much.
నీకు కావాల్సింది జరిగితే ఇలాగే.
ఇప్పటికే లెక్క శానా శానా పెరిగిపోయింది సార్. ఇచ్చింది చెల్లు వేయండి, మళ్ళీ తీసుకోండి. అంతేగాని ఆ లెక్క అట్టనే పెట్టి మళ్ళీ ఏడు వేలు కావాలంటే వీలు లేదు సార్.
అది కాదు సేఠ్, మీ అప్పు త్వరలోనే తీరుస్తాను. ఈ ఒక్కసారికి నా పరువు కాపాడండి.
ఏదో పరువు గిరువు అంటున్నారు, ఏమిటో. ఏడు వేలు గీడు వేలు ఏమీ కుదరదు. నాలుగు వేలు ఇస్తాను, సర్దుకోండి.
నాలుగు వేల సరే
చక్రపాణి గారు, మీరు పెద్దవారని మీ మీద నమ్మకంతో మీరు అడిగినప్పుడల్లా అంతో ఇంతో ఇస్తూనే వచ్చాను.
ఇచ్చారనుకోండి, కానీ నేను ఇప్పుడు కాస్త ఇరకాటంలో పడ్డాను.
బా, దయచేసి నన్ను ఇబ్బందులు పెట్టకండి. మీరు రాయాల్సిన నవల పూర్తి చేయండి. మీరు అడిగిన డబ్బు పువ్వులో పెట్టిస్తాను.
మీరు ఇవ్వరని కాదు, నాకు చాలా అవసరం ఉండి వచ్చాను.
అది నిజమే, మీ అవసరాలు బాధలు ఎన్నో ఉంటాయనుకోండి, అవన్నీ.
మీరు తెలుసుకోనక్కర్లేదు, అంతేగా. కానీ ఒక రచయిత ఒక మంచి రచన చేయడానికి ఎన్ని అవస్థలు పడతాడు తెలిస్తే చాలు. ఇది లెక్కలు రాయడం, చెక్కులు రాయడం కాదు.
సార్, మాదంతా గ్యారంటీ సరుకు సార్. రోల్డ్ గోల్డ్ అని ఎవరూ తెలుసుకోలేరు సార్. మూడు సంవత్సరాలు చెక్కు చెదరకుండా ఇలాగే ఉంటాయి సార్. Thank you sir.
Durga,
వస్తున్నానండి. ఏమిటండి?
నీకు ఒక సర్ప్రైజ్.
ఏమిటి
కళ్ళు మూసుకో చెప్తాను.
చెప్పండి.
కళ్ళు మూసుకో.
సరే.
ఇదేమిటో చూడు.
నెక్లెస్ తొందరగా తీసుకొచ్చేసరి. మీరే పెట్టండి.
ఓకే,
చాలా బాగుందండి, చాలా thanks.
కవిత ఎక్కడా?
ఇంకా స్కూల్ నుంచి రాలేదు.
ఇదిగో ఈ గాజులు కవిత.
ఏమిటండి ఈరోజు మీకు ఏమైంది?
ఏం కాలేదు చూడు, నీ సంతోషం అంతా క్లబ్ లో మీ మెంబర్స్ తో.
నా ముద్దుల మొగుడిచ్చాడు చెప్పేస్తాను.
సరళ, సరళ,
వస్తున్నా.
సరళ, నేను భోంచేశాను, నువ్వు భోంచే. సారీ సరళ, రాత్రి తప్పు చేశాను.
ఇప్పుడు అవన్నీ ఎందుకండి, కాఫీ తీసుకోండి.
రాత్రి నేను తాగొచ్చాను.
తెలుసు.
మా ఫ్రెండ్స్, ఆఫీసర్స్ అంతా బలవంతం చేశారు, తప్పలేదు. నువ్వేమైనా అంటావేమని భయపడ్డాను.
ఎందుకో నేనెప్పుడన్నా మిమ్మల్ని ఏమన్నా అన్నానా?
సరళ, ఇంకెప్పుడు తాగను. నవ్వుతావేంటి? తిడతావనుకున్నాను.
ఇంటి ఖర్చుకు నాకు డబ్బు కావాలి. మిమ్మల్నే ఇంటి ఖర్చుకు నాకు డబ్బు కావాలి.
డబ్బా మొన్న కదా వెయ్యి రూపాయలు ఇచ్చాను.
ఇస్తే నేనేం మింగేశానా లేకపోతే దాచుకున్నానా?
ఆ మాట నేను అన్నానా? అప్పుడే అయిపోయిందా అని అడిగాను.
అడుగుతారు, మీరు అడుగుతారని నాకు తెలుసు. అందుకే మీరు ఇచ్చిన ప్రతి పైసాకు లెక్క రాసి పెట్టాను.
లెక్క రాయమని నేను చెప్పలేదే.
చెప్పరు, సమయం వచ్చినప్పుడు చెప్పుతో కొట్టినట్టు అంటారు. నేనెందుకు పడాలి? లెక్కలు తీసుకొస్తాను, చూసుకోండి. మీరిచ్చిన డబ్బు అయిన ఖర్చు అంతా రాసింది.
దుర్గా, నువ్వు ఇలా ఎందుకు చిందులు దొక్కుతున్నావో నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు నేనేమన్నాను?
మీరేమన్నారో మీకు అర్థం కాదు, నేనేమైపోతున్నానో మీకు అంతకంటే అర్థం కాదు. ఎందుకు వచ్చింది? లెక్కలు చూడండి.
చూడక్కర్లేదు
మీరు చూడక్కర్లేదు అంటే మీరిచ్చే డబ్బు అక్కర్లేదు.
దుర్గా.
Club ఖర్చు మూడు వందలు, విరాళాలు మూడు వందల యాభై. ఇదే ఖర్చు అయితే దీనికి లెక్కలు రాయడం, దీనికి కాగితం దండగా.
అంటే నేను చేసిందంతా దండ ఖర్చునేగా?
దుర్గా, ఉన్నప్పుడు ఏది దండ ఖర్చు కాదు.
లేకపోతే లేదని చెప్పచ్చుగా. నా దండ ఖర్చుకి నేనే ఏదైనా ఏర్పాటు చేసుకునేదాన్ని.
దుర్గా, నాకు తెలుసు నీకు అమ్మా నాన్న ఉన్నారు. నిన్ను అవసరానికి ఆదుకుంటాను. నేను ఇవ్వకపోయినా నీకు గడుస్తుంది, నేను లేకపోయినా నువ్వు బ్రతకగలవు.
అంటే మీరేనా నేను లేకపోతే బ్రతకలేంది? అయితే ఇన్నాళ్ళు బ్రతికింది ఏమిటి? నా కొంగు పట్టుకొని తిరిగారా? మీ గుండెల్లో దాచుకున్నారా? లేక నా కోసం నా కోరికలు తీర్చడం కోసం బ్రతికారా?
అది నీకు కాకపోయినా నీ మనసుకు తెలుసు. దుర్గా, ప్రేమ ఉన్న చోటనే సహనం ఉంటుంది, త్యాగం ఉంటుంది.
మీరు నా కోసం అంత త్యాగం ఏం చేశారని?
నేనా నా రక్తం ధారపోసి సంపాదిస్తున్నాను, నా ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా సంపాదిస్తున్నాను. నా సంపాదన విలువ నీకు తెలియదా?
అవును, నాకు మీ కష్టం తెలీదు, మీ బాధ తెలీదు. మీరు రక్తాన్ని దారపోసి సంపాదిస్తున్నారు, నేను మిమ్మల్ని పీల్చి పిప్పి చేస్తున్నాను, అంతేగా. ఎందుకొచ్చింది మీకు ఆ బాధ వద్దు, నాకు ఈ బాధ వద్దు. ఎవరి బ్రతుకులు వాళ్ళు బ్రతికితేనే హాయిగా ఉంటుంది. నేను లేకపోతేనే మీకు హాయిగా ఉంటుంది.
దుర్గా,
చిన్నబాబు, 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 అమ్మగారు వెళ్ళిపోతున్నారు. అవును, ఇల్లు వదిలిపోతున్నారు. చిన్నమ్మని తీసుకెళ్ళిపోతున్నారు.
ఎక్కడికి వెళ్ళింది? నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోతుంది?
వెళ్ళిపోతుంది.
ఒరే, అతి దగ్గరగా ఉన్న ప్రేమ అప్పుడప్పుడు కొంత దూరాన్ని కోరుకుంటుంది. ఎందుకో తెలుసా?
ఎందుకు?
మళ్ళీ ఇంత బలాన్ని ఆయుష్ని పుంజుకుని రావడానికి, మరింత దగ్గర కావడానికి. ఎంత వింత ప్రేమో తెలుసా? సర్వం నీదేనంటుంది, ఆ నీవు సర్వం నాదంటుంది.
బాబా బాబా, ఏమిటి మీరు ఊరికి గుచ్చి గుచ్చి అడుగుతారు? నాకు మిమ్మల్ని చూడాలనిపించకూడదా? నేను ఇక్కడికి రాకూడదా? ఏదో పుట్టిల్లు మిమ్మల్ని చూడాలని ఆశపడి వచ్చాను. మీకు ఇష్టం లేదంటే చెప్పండి, నేను వెళ్ళిపోతాను.
నువ్వు రాకూడదని కాదమ్మా, నా Muddula Mogudu నా Muddula Mogudu అని నీ స్నేహితురాలందరి దగ్గర ఘనంగా చెప్పుకుంటున్నావుగా. మరి ఆ Muddula Mogudu నీతో పాటు ఇక్కడికి ఎందుకు రాలేదా అని చిన్న సందేహం.
మీకు నన్ను చూస్తే ఎగతాళిగా ఉంది కదా.
అది అదే అదేమిటంటే ఇదంటావు.
మరి ఇంకేమిటి, ఆయన నా ముద్దుల మొగుడే, అందుకని కొంగును ముడేసుకుని తిరుగుతానంటే ఆయన ఒప్పుకుంటారా? పైగా ఆయన తీరికే లేదు, ఒకటే పని.
చిన్నబాబు, ఏం చేస్తున్నావు?
ఒళ్ళు ఇలా కాలిపోతుంది.
కాలిపోవడానికి ఇంకా టైం ఉందిలే.
ఏం మాటలు చిన్నబాబు ఇది? డాక్టర్ని పిలుచుకొస్తానంటే అది వద్దంటున్నావు, పోనీ సరళమ్మ గారి ఇంటికి పోతామంటే వద్దంటున్నావు. మనిషి లేకుండా మందు లేకుండా ఏం కావాలని?
ఒరేయ్, నువ్వు ఉన్నావు కదరా మనిషి.
ఆహా, పెద్ద నువ్వు నన్ను మనిషిగా చూస్తున్నావా? మందిస్తే తీసుకుంటున్నావా, గంజిస్తే తాగుతున్నావా? అలాంటప్పుడు నేను ఎందుకుంటాను ఇక్కడ? నేను ఎవరిని? నాకు ఇంట్లో ఏం చోటుందని?
ఒరేయ్, నువ్వు కూడా దుర్గలాగానే మాట్లాడుతున్నావురా.
అయ్యో అయ్యో, ఇప్పుడే అర్థమవుతుంది ఆమె బాధ ఏమిటో. చిన్నబాబు, నువ్వు ఏమనుకున్నా సరే నీలాంటి మొండి వాడి దగ్గర ఎవరు వచ్చినా అలాగే అయిపోతారు.
కాదురా, పైకి అలా కనిపించిన ప్రేమ ఉన్నవాళ్ళు ఎవరైనా అలాగే ఉంటారు. అందుకే అన్నాను, ఎంత వింత ప్రేమ ఇది, ఎంతమంది బాధ ఇది.
చిన్నబాబు, ఈ ప్రేమ గీమ ఏమీ నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం ఖాయం, ఒక్క క్షణం నేను ఈ ఇంట్లో ఉండను. పనికిరాని మనిషి ఉండి ఏ లాభం? అమ్మగారికి కన్నవారి ఇల్లు ఉంది, వెళ్ళింది. ఆ వీడెక్కడ వెళ్తాడు? వీడికెవరు ఉన్నారు? చెరువు గుట్టుకెళ్తాడా? అన్ని ధైర్యం నా దగ్గర నేను పోతాను. ఎక్కడ వెళ్ళాలనో అది నాకు తెలుసు, చూపిస్తాను చూపిస్తాను.